Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
కోసం ఖమ్మం జిల్లా నుండి పండు మిరపకాయల పచ్చడి మీకోసం తేలేదు, నేను తేలేదు సమ్మక్క సారక్క గద్దెల నుండి బెల్లము ముక్క నేను తేలేదు, హైదరాబాదు నుండి కమ్మటి బిర్యానీ మీకోసం. అయినా నేను తెచ్చాను సింగరేణి తల్లి దీవెనలు మన కోసం, తెలంగాణ తల్లి దీవెనలు మన కోసం. Thank you.
అంటే July twenty six sir retirement సందర్భంగా మన వర్క్షాప్లో చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు సార్. రమేష్ సార్.
నాకు నాకు అవసరమే కదా ఇది కదా, ఎందుకు ఇక్కడ ఇక్కడ పనిచేసే కాబట్టి నేను అంతే, అంతేగాని కన్వీనర్కి అట్లా కాదు. కానీ నిజంగా రిటైర్మెంట్ పర్సన్ నుంచి మొట్టమొదటి సన్మానం sir. Thank you so much. So ఆ మోడ్లోకి వెళ్ళిపోవాలి ఇప్పుడు ఇంకా.
వంద రోజులు చేసిందని చెప్పిండ్రు. ఆ వంద రోజులు మాకు పది సంవత్సరాల అనుభవం నేర్పి మాకు ఎంతో గైడెన్స్ ఇచ్చి కేకేటూలా మా అందరినీ ఇంత ఇంత ఎత్తు ఎదగడానికి లేకపోతే కష్టపడడానికి కారణం. అది మాకు చాలా సంతోషం. ఇప్పుడున్న మన అందరి సార్లు కూడా కోఆపరేషన్ ఇచ్చి మా అందరికీ ఆదర్శంగా ఉంటారని నమ్ముతూ నమస్కారం. ఈ
My responsibility అన్నట్టు as a general manager of Mandamarri area ఇక్కడ ఇంతకుముందు మూడు సార్లు చేశాను. ఇప్పుడు జనరల్ మేనేజర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. నేను ఏంటంటే మన ఏరియా మొన్న కూడా వీసీలో చెప్పడం జరిగింది, ఎప్పుడో టాప్ ఎనిమిది పదిలో మన ఉన్న మందమర్రి ఏరియా ప్రజెంట్ టాప్ ఫైవ్లోకి తీసుకొచ్చాం. అది టాప్ వన్లోకి రావాలి. ఇప్పుడు ఉన్న అన్ని ఏరియాస్లో కూడా మన మందమర్రి ఏరియాకి లైఫ్ ఉంది. కేకేఓసి ఇంకా టెన్ లెవెన్ ఇయర్స్ ఉంది. ఆర్కేఓసి స్టార్ట్ అయితే పద్దెనిమిది సంవత్సరాల లైఫ్ ఉంది. కొన్ని మణుగూరు లాంటి ఏరియాలు బంద్ కావచ్చు, కానీ మందమర్రి ఏరియా బంద్ కాదు. శ్రావణపల్లి ఇటువంటి ఏరియా వస్తే ఇంకా చాలా సంవత్సరాలు ఇక దీనికి ఇది ఉన్నది. మొన్న మీ అందరూ తెలుసు, మన గ్రౌండ్ లాంటిది కూడా మన యూనియన్ లీడర్ సహకారంతో మంచి వాకింగ్ ట్రాక్ అన్ని కూడా మంచిగా చేసుకుంటా ఉన్నాం. ఇంకా చాలా మన కాలనీలు కూడా తిరిగి కాలనీలో కూడా ఫెసిలిటీస్ పెంచుకుందాం. అన్ని విధాలు కూడా మీకు ఒక కోఆపరేషన్ కూడా దీంట్లో అవసరం. అందరూ team work, it is not a నా సింగిల్ కాదు, అందరూ కలిసి పనిచేస్తేనే ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. Thank you.
చప్పట్లు. నిత్య ఓకే ఓకే. ఎలక్ట్రీషియన్ వేదికపై రావాల్సింది కోరుకుంటున్నాం. సిద్ధార్థి శ్రీనివాస్ టర్నర్ మిషన్ రాజ్కుమార్.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూచే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు. నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూచే నేటి రోజు.
ఈ యాభై ఆరవ annual safety fortnight inspection సందర్భంగా విచ్చేసిన మన ప్రియతమ కన్వీనర్ ఎన్ దామోదర్ గారు, జిఎంఈఎన్ఎం సెంట్రల్ వర్క్షాప్, మరియు వారి సభ్యులు వేలాద్రి గారు, సుధాకర్ గారు, ఇతర workman inspector from Manuguru Sai and ఇంకొకతని పేరు దామోదర్ గారు, వాళ్ళందరికీ కూడా మా మందమర్రి ఏరియా తరపున స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న మన లీడర్ శైలేందర్ సత్యనారాయణ గారు, ఎస్ఓడి జిఎం జేఎల్ ప్రసాద్ గారు, మన బెల్లంపల్లి రీజియన్ జిఎం సేఫ్టీ రఘుకుమార్ గారు, మన ఏరియా వర్క్షాప్ ఇన్ఛార్జ్ దూప్ సింగ్ గారు, ఏరియా ఇంజనీర్ జా గారు, ఇతర స్టేజ్ మీద ఉన్న అదర్ సభ్యులు మరియు స్టేజ్ ముందున్న safety officer of this area workshop and K K five Ramesh గారు, ఏరియా స్టోర్స్ ఇంజనీర్ సురేష్ గారు మరియు పత్రికా విలేక సోదరులు, కమ్యూనికేషన్ సెల్, ఏరియా వర్క్షాప్ సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి నమస్కారములు. రియల్గా అందరూ సిస్టమేటిక్గా హెల్మెట్ పెట్టుకొని, రీడియం జాకెట్స్ పెట్టుకొని ఉన్నందుకు ఏరియా వర్క్షాప్ రియల్గా అదే టీం వర్క్ అనేది ఇప్పుడు కనబడుతుంది. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా సిస్టమేటిక్గా ఒక లైన్లో నిలబడి పెట్టుకొని ఉన్నారు. ఇది రెగ్యులర్ కూడా నా ఇన్స్పెక్షన్ అబ్జర్వ్ చేస్తున్నాను. ఇదే విధంగా సేఫ్టీ డివైజెస్ మనకి ఏదైతే ఇచ్చారో పీపీవీ పెట్టుకొని మన యొక్క కార్యక్రమాలు చేస్తే మన సేఫ్టీ మనకి ఇంపార్టెంట్. మనకి మన సింగరేణి తల్లి ఎంతో గొప్పది. దానిలో మనం జాబ్ చేస్తున్నామంటే మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి. అటువంటి సింగరేణి తల్లి మనం కోరుకునేది ఒకటే, రక్షణతో కూడిన సర్వీసెస్ కావాలి. మనం area workshop and one thirty two K V substation అంటే ఉన్న అన్ని ఏరియాస్లో మన ఎక్కువగా సర్వీస్ చేసే department Mandamarri area workshop and one thirty two K V substation. ఎందుకంటే అక్కడ బెల్లంపల్లి దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ రామకృష్ణాపూర్ ఆర్కేపీఓసి వరకు కూడా మన ఇక్కడ ఏరియా వర్క్షాప్ సర్వీస్ చేస్తూ ఉంటుంది. అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెకానికల్ డిపార్ట్మెంట్ కావచ్చు. రోజు రోజుకి ఏరియా వర్క్షాప్ యొక్క ప్రాధాన్యత పెరుగుతూ ఉన్నది. ఎందుకంటే జీరో ఇంటరప్షన్స్ ఇంటరప్షన్స్తో ఎప్పుడైతే మనం పవర్ సప్లై చేస్తామో అది ఇండైరెక్ట్గా మనకి ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్ పెంచడంలో కూడా దాని పాత్ర ఎంతైనా ఉంటుంది. దానికి కావాల్సింది ప్రివెంటివ్ మెయింటెనెన్స్. రెగ్యులర్గా సబ్స్టేషన్స్ మెయింటైన్ చేసుకుంటూ, లైన్స్ని మెయింటైన్ చేసుకుంటూ మనం ముందుకెళ్తే పవర్ ఇంటరప్షన్స్ చాలా తగ్గిపోతాయి. సమ్మర్ సీజన్కి ముందే మనం అన్ని ఏదైతే కింద ఉన్న చెట్లు అన్ని కొట్టుకొని పవర్కి ఎటువంటి అంతరాయం కలగకుండా మనం ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మెకానికల్ సైడ్ మనము సుమారుగా శాంతిఖని ల్యాండ్ మైన్ ఐదు వందల ఆరు వందల మీటర్ల డెప్త్లో పనిచేస్తున్నాం. రోజుకి మూడు వేలు నాలుగు వేల జీపీఎం వాటర్ మనం బయటికి మనము పంపింగ్ చేస్తూ ఉంటాం ఒక్కొక్క మైన్ నుంచి. అట్లా కేకేఓసి నుంచి కావచ్చు, అదరున్న నాలుగు కేకే ఫైవ్ కావచ్చు, K K Kazipet one and two కావచ్చు. అంతా పంపింగ్ చేసినప్పుడు అక్కడ మనం పంప్స్ మనం చాలా నైపుణ్యతతోని మనం మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది బ్రేక్ డౌన్ అయ్యి ఏదైనా ఇక్కడికి వచ్చినప్పుడు సరైన రీతిలో మనం రిపేర్ చేసి దానికి బేరింగ్స్ కావచ్చు, మనం ఏదైతే రిపోర్ట్తో అక్కడికి వచ్చిందో ఏ రిపోర్టుతోని మనకి ఇక్కడికి పంపారో అక్కడ ఉన్న మైన్ ఆఫీ ఆఫీసర్స్ కావచ్చు, ఇక్కడికి రిపేర్ చేసిన ఆ charge and and fitters team కావచ్చు, ఎందుకు వచ్చింది ఈ పంప్ అని డీటెయిల్గా చూసి దాంతోపాటు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఆ విధంగా చెక్ చేసి మళ్ళీ పంపిస్తే బాగుంటుంది. ఒక్కసారి మళ్ళీ అక్కడ పంపు పైకి వచ్చి మళ్ళీ లోపలికి పోవాలంటే ఎంత ప్రాబ్లం అవుతుందో మీ అందరికీ తెలుసు. షిఫ్ట్స్ షిఫ్ట్స్ మనకి పడుతూ ఉంటాయి. లోపలికి మనం ట్రాన్స్పోర్ట్ చేయాలంటే మళ్ళీ అక్కడ పోయి ఇన్స్టాల్ చేయాలంటే సర్ఫేస్లో ఉన్నంత ఈజీగా ఉండదు. అదేవిధంగా మన దగ్గర ఇన్స్టలేషన్ వర్క్స్ చాలా నడుస్తున్నాయి. క్రషర్స్ మన కేకేఓసిలో, ఆర్కేపీసీఎస్పీలో ఇటువంటప్పుడు డ్రమ్స్ కానీ ఇంకేదైనా చేంజ్ చేసినప్పుడు, కన్వేయర్ బెల్ట్స్ లేయింగ్ చేసినప్పుడు నైపుణ్యతతో సెంటర్ లైన్ చూసుకొని మనము ఎప్పుడైతే చేస్తామో బ్రేక్ డౌన్స్ అనేవి తగ్గి బెల్ట్ అలైన్మెంట్ సరిగా ఉంటే ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కోరుకునేది ఏంటంటే ఆరోగ్యం, హెల్త్ అండ్ సేఫ్టీ ఈ రెండు చాలా ఇంపార్టెంట్. మన సెల్ఫ్ రెగ్యులేషన్ ఏదైతే ఉందో సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ప్రకారం అన్ని సేఫ్టీ సేఫ్టీ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మీకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మనం పని చేస్తే మన మందమర్రి ఏరియా మంచి పేరు మీరు అందరూ నిలబెడతారని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చేస్తున్నాను. Thank you.
శుభోదయం. ఎవరు చెప్పట్లే. సింగరేణి వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో మనం జరుపుకుంటున్నటువంటి యాభై ఆరవ వార్షిక రక్షణ పక్షోత్సవాన్ని పురస్కరించుకుని జరుగుతున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి మన మందమర్రి డైనమిక్ డైనమిక్గా కదా ఎవరైనా జిఎం అంటారండి నేను చూస్తే ఇరవై రోజులు పెడతారా జిఎంగా? కుర్రాళ్ళని పెడతారండి, నాగలగా పొట్ట గిట్ట ముసలాళ్ళని పెట్టాలి. అయినా సరే మేనేజ్మెంట్ పెట్టి right person for right area. తమ్ముడు రాధాకృష్ణ గారు, అలాగే హ్యాండ్సమ్ కార్మిక నాయకులు సత్యనారాయణ గారు. హ్యాండ్సమ్ కదా, కాదని సత్యం అది. అలాగే మా జిఎల్ ప్రసాద్ గారు, రవికుమార్ గారు, మిగిలినటువంటి నా తోటి కమిటీ సభ్యులు, డాక్టర్ గారు, మరి జా గారు, దూప్ సింగ్ గారు, ఇంకా అందరికీ పేరు పేరున అన్నిటికంటే పొద్దు నుంచి కొడుతూనే ఉన్నారు చప్పట్లు. మీ అందరికీ, సోదరిమణులకి అందరికి కూడా నా హార్దిక శుభాకాంక్షలు. ప్రతి వ్యక్తి కూడా ప్రత్యేకించి మన కార్మికులని, కార్మికులు కాదు, మనం ఏం చేస్తామంటే సేఫ్టీ అంటే అదర్స్ అనుకుంటాం, అట్లా కాదు, అందరిది ఈ రక్షణ బాధ్యత అందరిది. ప్రతి వ్యక్తి కూడా ఒక నిమిషము ఆలోచన చేయాలట. ఈ రోజున how can I promote safety, రక్షణ నేను ఎలాగ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇతరులకు చెప్పడం కాదు, నేను నా నా నుంచి సేఫ్టీ సందర్భంగా మనం చాలామంది ఏం చెప్తాం, డిసిప్లిన్ చేస్తే అవతల అయిపోద్ది అనుకుంటాం, అట్లా కాదు. కాబట్టి మీరందరూ మంచోళ్ళు, మీ అందరికీ బుర్ర ఉంది, బుర్రలో సేఫ్టీ ఉంది. నేను మెచ్చుకుంటాను రియల్గా. Do work rightly, పని చేయటం వేరు, రైట్ వేలో సేఫ్గా చేయటం వేరు. కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నా సేఫ్టీ దగ్గర రావాలి, ఆవు మీద చేసలాగా రావాలి వాళ్ళు, అవునా కదా? రక్షణ మన గురవేశ్వరం ఉన్నప్పుడు చెప్పాడు, రక్షణ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి? ఇంటి దగ్గర. నేనే నా స్లోగన్ ఏంటి మర్చిపోయారు మీరు, ఇంటి లోపల నుంచి రావాలి. ఇంటి లోపల ఎవరుంటారు? బాయ్ ఈ మధ్య భర్త బిడ్డలు కూడా ఉంటారు. మీరు మీరు లేడీస్ తక్కువ చేస్తున్నారు మీరు, ఏమండి? భర్త కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళు ఈ వ్యక్తి హెల్మెట్ పెట్టుకోకపోతే గుర్తు చేయాలి వాళ్ళు బాధ్యతగా చెప్పి, దానికి కరెక్ట్గా ఉందా లేదా, అన్ని చిన్న స్టాప్ ఉందా లేదా, దానికి ట్యాగ్ అన్నీ ఉన్నాయా లేవా, ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. కాబట్టి రక్షణ ఇంట్లోంచి ప్రారంభించడం మనం క్షేమంగా వస్తాం. రక్తం చిందించినటువంటి నాణ్యమైన బొగ్గును ఉత్పత్తి చేయడం అనేది టార్గెట్ మంది. ఇప్పుడు దాంట్లో ఏం కావాలి, రక్తం రాకుండా ఏం చేయాలండి మనం? ఎగైన్ మళ్ళీ ఎక్కడికి రావాలి, ఎక్కడికి రావాలి? సేఫ్టీ ఉండాలి. అది మైన్ కావచ్చు, ఓపెన్ కాస్ట్ కావచ్చు, వర్క్ షాప్ కావచ్చు, స్టోర్ ఎక్కడైనా సరే, ఆఫీస్ ఎక్కడైనా సరే మనం అజాగ్రత్తగా ఉంటే తగ్గుతుంది. కాబట్టి నేను ఒకసారి లాస్ట్ టైం మీరు రాశారు లేదా, అలర్ట్నెస్ ఆల్వేస్ అవాయిడ్స్ యాక్సిడెంట్స్. ఏముందండి? Alertness always avoids accident. ఏమో ఏ అక్షరం ఉంది మొదట? ఏముంది? అనుక్షణము అప్రమత్తత అపాయములను అరికడుతుంది. ఏ అక్షరం ఉంది? చూడండి, ఎవరో మహానుభావుడు రాశాడు దాన్ని. అదే అదే నినాదం అంటే అదే అలా నడుస్తూనే ఉంది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఆ సత్తుపల్లి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని పట్టుకెళ్ళి ప్రారంభించేస్తాను. నాకు ఇష్టమైనటువంటి కొటేషన్ అది, స్లోగన్. ఈసారి ప్రైజ్ ఖచ్చితంగా ట్రై చేస్తున్నట్టున్నారు మీరు. కాబట్టి అందరికి కూడా మన, ఎందుకంటే ఎలక్ట్రీషియన్ పని ఎలక్ట్రీషియన్ చేయాలి, హెల్పర్ పని హెల్పర్ చేయాలి, right person for right job. అప్పుడు ప్రమాదం జరుగుతుంది. మీరు ఎక్కడైనా సరే ఏం చేయాలి, నిర్లక్ష్యం ఎందుకంటే అదే జరుగుతుంటుంది. కాబట్టి ఇంకా కూడా మరి accidents don't occur, they are back bench చెప్పాలి, they are caused. Accident వాటందరికీ అవి జరగవు. మరి ఎలా అవుతాయి? మన మన మితిమీరినటువంటి నిర్లక్ష్యం కూడా చెప్పాను, నిర్లక్ష్యం మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల, ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ జరిగి జరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ మేనేజ్మెంట్. సింగరేణి మీరు మనం గొప్ప కదా, జిఎం గారు రెండు మాటలు చెప్పిన గొప్ప గొప్ప కదా మనం. ఎంత గొప్ప అండి. పూర్వం చిన్నప్పుడు ఏనుగు గురించి ఒక సామెత ఉంది, ఏముంది?
బాగా చెప్తున్నారు మీరు. ఏం చెప్పండి, తెలీదా మీకు? ఏనుగు సచ్చినా వెయ్యే, ఒకటే సచ్చినా వెయ్యే బ్రతికిన దానికి వాల్యూ ఉంటుందట. మన మన వాల్యూ ఎంత? కోటి రూపాయలు. మీరు మన వాల్యూ తెలియాలంటే దయచేసి మీరు కారులో ఉన్నారు కానీ ఒకసారి ట్రైన్లోను బస్సులో ట్రై చేయండి. మీరు అసందర్భంగా ఒక రెఫరెన్స్ పడరండి, నేను I'm working Singareni, మీ వెంటనే అంటే నీ జీతాలు ఎక్కువ ఉంటాయి కదా అంటాడు. అది వాస్తవమే కదా. కాబట్టి మనం ఎప్పుడు మనం తక్కువ చేసుకున్నాం. చాలా మన గొప్ప స్టేటస్ ఉంది సొసైటీలో, మంచి స్టేచర్ ఉంది ఈ ఉద్యోగం వల్ల. కాబట్టి మన will respect our job, will respect our Singareni, will respect our motherland. మన నిర్లక్ష్యం వల్ల, మన తప్పు వల్ల, లేకపోతే మన సోమ లేజినెస్ వల్ల ఇతరులకి ప్రమాదం జరిగించే అధికారం లేదు. ఇంకో అన్నిటికంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే our aim zero harm, our aim zero harm. అసలు సర్ఫేస్ మీద అది యాక్సిడెంట్ అవ్వద్దు. అది ఓపెన్ కాస్ట్ కానీ అండర్ గ్రౌండ్ అంటే అది అది దైవాధీనం కాబట్టి ఆ సైడ్ ఫాల్స్ రూట్స్ అవన్నీ వేరుంటుంది. మనకు మనకు మించినటువంటి జ్ఞానం అది. ఒక్కొక్కసారి మనం సరిపోదు మనకి, అది జరుగుతుంది. కానీ అసలు సర్ఫేస్ మీద దెబ్బ తగిలించుకోవడం అనేది ప్రమాదాలు చనిపో అసలు అసలు not allowed. మన డైరీలోనే ఉండకూడదు అది. మందమర్రి ఏరియా వర్క్షాప్లో ఏమి జరగవండి. అది ఉన్నారా లేదా? అది ఉండబట్టి ఈరోజు ఫెస్టివ్ మూడ్లో మనం పండుగ నిజంగా చూడండి ఎంత చక్కగా అమ్మాయి గారు అబ్బాయి ఎంత బాగా చేశారంటే రియల్లీ మనకి this shows our respect for our safety. గట్టిగా చెప్పాలి, నా భద్ నా భద్రత, my safety is my responsibility అనుకుందామా లేదా? కాబట్టి సర్ఫేస్ మీద జరగకూడదు. ఇంకా ఇంకా నాకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటంటే నేను ప్లెడ్జ్లోనే పట్టుకున్నా ఆడపిల్లలు. ఏమండి వాళ్ళు ఎవరండి? వాళ్ళు వాళ్ళు ఎవరు? మన పిల్లలే, మన పిల్లలే. మన ఇంట్లో మన పిల్లల్ని ఎలాగ మనం అన్ని చేసి ఒక ప్రయోజకులుగా సమాజంలో ఉండాలి, ఉద్యోగం చేయాలి, ఇంకోటి చేయాలి చెప్తాం అనుకుంటాం లేదా? అలాంటి వాళ్ళు ఈ రోజున కొన్ని అనివార్య పరిస్థితుల్లో అందరూ రావాలని కాదు, రకరకాల ఉన్నట్టు కారణంతో ఈ రోజున ఒక రోజున వాళ్ళ కెపాసిటీ మీద తెలియదు, పక్కింటి గొడవ పడినప్పుడు తెలుస్తుంది ఎంత తిరగదీస్తారు. అర్థమైందా? వాళ్ళు ఎప్పుడు అండర్స్టిమేట్ చేయకండి. వాళ్ళు మన పిల్లలే. వాళ్ళు చక్కగా మీరు తర్ఫీదు చేయాలి, చక్కగా మంచి చెప్పాలమ్మా. మీరు ఏం లేదు, ఎవరే తక్కువ కాదు. ఇప్పుడు పైలట్లు నడపట్లేదండి, విమానాలు నడపట్లే, అమ్మాయిలే కదా. మీరు ఏ ట్రైన్కి వెళ్ళాలి, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, అందరూ వాళ్ళే ఉంటారు. మరి కాబట్టి వాళ్ళు మన పిల్లలే. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కాదు, ఈవెన్ డిఎల్ఆర్ కార్మికులు అందరూ కూడా వాళ్ళందరూ కూడా మన పిల్లలండి. Those who did not secure jobs అంతే. కానీ వాళ్ళందరూ కూడా మనం గౌరవించినప్పుడు ఒక సమిష్టి బాధ్యతతో తెలంగాణలో మీరు చూడండి, ఈ సేఫ్టీ గురించి మరొక మాట చెప్పి నేను ముగిస్తాను. జూన్ రెండు ఏంటిది అది? అది కూడా మర్చిపోతారా కదా? ఏముంటుంది ఆ రోజున చెప్పండి? జై తెలంగాణ ఎప్పుడు ఉండాలి. ప్రతి బిల్డింగ్ మీద ఏముంటుంది? మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కూడా ఉండేది. ప్రతి ఏముంటుంది బిల్డింగ్ మీద లైటింగ్ ఉంటుంది కదా, ఒక ఫెస్టివ్ మూడ్ అంటారు, ఒక పండగ వాతావరణం కదా, విపరీతంగా ఉంటుంది. మరి శ్రీకాంత్ సార్ గారి ఇంట్లో ఉంటుందా ఆ లైటింగు? యాదయ్య గారి ఇంట్లో ఉంటుందా? ఎంతమంది అయితే ఈ తెలంగాణ రాదు అనుకుని వాళ్ళ ప్రాణాలు తీసేసినటువంటి వాళ్ళ ఇంట్లో ఉంటుందా?
రక్షణ కూడా అదేనండి. మనం మన వల్ల ఎప్పుడు కూడా ఒక కుటుంబము ఆగం కావద్దు. మన సేఫ్టీ సేఫ్టీ అంత ఇంపార్టెంట్. అదే నేను చేయబట్టి ఎవరికేం కావద్దు అని చెప్పి చెప్పినప్పుడు ఒకటి నాలుగు సార్లు చెప్తారు, మా తర్వాత అలవాటు పడతారు. కాబట్టి రక్షణ అనేది చాలా ప్రాముఖ్యము. సింగరేణి అభివృద్ధిలో మందమర్రి భాగస్వామ్యం గట్టిగా ఉండాలని, మీరందరూ కూడా మంచి క్షేమంగా రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిలో భాగస్వాములు కావాలని మనం గౌరవంతో మనం పనిచేద్దాం. అందరూ క్షేమంగా ఉందాం. Thank you, thank you for one.
మంచి పాట పాడి మంచి స్పీచ్ ఇచ్చి మనందరినీ చాలా ఉత్తేజపరిచారు. రియల్గా నేను ఈరోజు only safety week fortnight celebrations అనుకున్నాను, కానీ సార్ స్పీచ్ ఇచ్చినాక ఇప్పుడు ట్వంటీ థర్డ్ డిసెంబర్ మన Singareni day, twenty fifth Christmas day, మళ్ళీ జనవరి ఫస్ట్ కూడా అన్ని పండుగలు కలిపి ఒక్కరోజు ఎట్లా చేస్తారో అంత మంచి పండగ వాతావరణాన్ని మీరు ఇచ్చిన స్పీచ్ ద్వారా మా వాళ్ళంతా ఉత్తేజయ్యారు. మీ అందరికీ Singareni day, Christmas and new year advance శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
తరువాయి మూడో భాగంలో part to be continued. Please like, share and subscribe.